ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఇప్పుడు భారత్ను కలవరపెడుతున్నాయి. హర్మోజ్ జలసంధిని అడ్డుకుంటామని ఇరాన్ హెచ్చరిస్తున్న నేపథ్యంలో ముడి చమురు సరఫరా నిలిచిపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం నేపథ్యంలో చమురు ధరలు పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీంతో భారత్ మరోసారి రష్యాపై ఆధారపడేందుకు సిద్ధమవుతుంది.
మధ్యప్రాచ్యంలో ఎప్పుడు ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినా అది పెట్రోల్ ధరలపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. పశ్చిమాసియాలో కొనసాగుతున్న యుద్ధ వాతావరణ నేపథ్యంలో అంతర్జాతీయ వాణిజ్యంపై మరింత ప్రభావం చూపే అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంతో ఆ ఎఫెక్ట్ కనిపిస్తూనే ఉంది. భారత్ సహా పలు దేశాల్లో చమురు ధరలు పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు 1% పెరిగాయి. ప్రస్తుతానికి Bharat, Saudi Arabia, Iraq, UAE దేశాల నుంచి పెద్ద మొత్తంలో క్రూడ్ ఆయిల్ను దిగుమతి చేసుకుంటోంది. ఇరాన్ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ యుద్ధ విమానం దాడి చేసిందన్న వివాదంతో మొదలైన యుద్ధం ఇప్పుడిప్పుడే తీవ్ర రూపం దాల్చుతోంది. ఇరాన్ సైతం ఇజ్రాయెల్పై క్షిపణులతో విరుచుకుపడుతోంది. ఈ ఉద్రిక్తతల కారణంగా చమురు సరఫరాకి అంతరాయం కలిగే ప్రమాదం ఉంది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మొదలైన తర్వాత చమురు ధరలపై ఖచ్చితంగా ప్రభావం ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు ధరలో మార్పు మొదలైంది. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఘర్షణలు ఉద్రిక్తమవుతున్న నేపథ్యంలో దాడులను కట్టడి చేసేందుకు ప్రపంచ దేశాలు కృషి చేస్తున్నాయి. సూయజ్ కాలువను మూసేస్తామని ఎప్పటినుంచో ఇరాన్ బెదిరిస్తోంది. అదే జరిగితే చమురు సరఫరాకి బ్రేక్ పడుతుంది, ధరలు పెరిగిపోతాయి. నిజానికి ఇజ్రాయెల్ గాజా యుద్ధంతోనే అంతర్జాతీయంగా చమురు ధరలపై ప్రభావం పడింది. ఇప్పుడు ఇరాన్ కూడా వచ్చి చేరడం వల్ల ధరలు మరింత పెరిగే ప్రమాదం ఏర్పడింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఘర్షణ వాతావరణంతో హర్మోజ్ జలసంధి దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇప్పటికే హర్మోజ్ జలసంధి దగ్గరకు వచ్చిన ఇజ్రాయెల్ నౌకను ఇరాన్ హైజాక్ చేసింది. ఈ నేపథ్యంలో హర్మోజ్ జలసంధిని ఇరాన్ అడ్డుకుంటే crude oil, liquefied natural gas ధరలు అమాంతం పెరిగిపోతాయని చమురు సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఒమన్ ఇరాన్ సముద్ర మార్గంలో ఉన్న హర్మోజ్ జలసంధి చాలా కీలకమైన జలమార్గంగా భావిస్తున్నారు. అంతర్జాతీయ వాణిజ్య రవాణాకు ఈ జలమార్గాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇందులో దాదాపు 40 కిలోమీటర్ల మేర ఇరుకైన ప్రదేశం ఉండగా అందులో 2 కిలోమీటర్ల నౌకల రాకపోకల కోసం నావిగేషన్ ఛానల్ ఉంటుంది.
Saudi Arabia, UAE, Kuwait, Qatar, Iraq, Iran దేశాల నుంచి వివిధ దేశాలకు రోజుకు 2.1 కోట్ల బ్యారెళ్ల చమురు ఎగుమతవుతుంది. ప్రపంచవ్యాప్తంగా రోజువారీ వినియోగంలో ఇది 21%, అంతర్జాతీయంగా ఎల్ఎన్జీ వినియోగంలోనూ 20% ఇక్కడి నుంచే సరఫరా జరుగుతోంది. ప్రస్తుతానికి బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర $80గా ఉంది. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ముదిరితే మాత్రం దాదాపు $100 వరకు ధరలు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మార్కెట్లో స్థిరత్వం కోసం ఇప్పటికే Organisation for Petroleum Exporting Countries OPEC చమురు సరఫరాని కొంతవరకు తగ్గించాయి. ధరల్లో పెద్దగా మార్పు లేకపోయినా ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంతో ఖచ్చితంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చమురుని భారీ ఎత్తున దిగుమతి చేసుకుంటున్న భారత్లో ఈ ఎఫెక్ట్ గట్టిగానే కనిపించేలా ఉంది. ఇలాంటి టెన్షన్ ఎప్పుడు వచ్చినా భారత్ చమురు ధరలు మారుతూ ఉంటాయి. ప్రస్తుతం భారత్ అవసరాల్లో 85% crude oil Saudi, Iraq, UAE నుంచి వస్తుండగా ఖతార్ నుంచి వచ్చే ఎల్ఎన్జీ కూడా ఈ జలసంధి మార్గంలోనే వస్తుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ హార్మోజ్ జలసంధిని ఇరాన్ అడ్డుకుంటే చమురు రవాణాకు ఎర్ర సముద్రం ప్రత్యామ్నాయంగా ఉంది. కానీ ఎల్ఎన్జీ దిగుమతికి అలాంటి ప్రత్యామ్నాయం లేదు. ఒకవేళ ఇరాన్ హార్మోజ్ జలసంధిని పూర్తిగా లేదా పాక్షికంగా అడ్డుకుంటే క్రూడ్ ఆయిల్, ఎల్ఎన్జీ ధరలు పెరుగుతాయని చమురు సంస్థలు అంచనా వేస్తున్నాయి. తాజా పరిస్థితులతో ఆసియా పసిఫిక్ ప్రాంతంలోనూ చమురు ధరలు పెరిగే ముప్పు ఉందని చెప్తున్నాయి. ఇప్పటికే ఏడాది తొలి నుంచి క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగే ధోరణి కనిపిస్తోంది. ప్రస్తుతం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పరిస్థితులు మరింత దిగజారితే ముడి చమురు ధరలు పెరుగుదలకు దారితీయవచ్చన్నారు. అయితే కేవలం మధ్యప్రాచ్య దేశాలపైనే కాకుండా వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకునేందుకు భారత్ ప్రయత్నాలు చేస్తోంది. రష్యా నుంచి 2023లో 35% మేర చమురు దిగుమతి చేస్తుంది. అప్పటికే రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా అంతర్జాతీయంగా చమురు సరఫరాపై ప్రభావం పడింది. ఆ సమస్య రాకుండానే నేరుగా రష్యాతోనే ఒప్పందం కుదుర్చుకుని చమురు తెచ్చుకుంది. ఒకవేళ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పరిస్థితులు మరింత దిగజారితే భారత్ ఇప్పుడు కూడా మళ్లీ రష్యాపైనే ఆధారపడే అవకాశాలు కనిపిస్తున్నాయి.